नमस्कार एन एम न्यूज़ टीवी की स्वागत सोलर सतीशागर् इंका अनेक मेद దయచేసి కాంగ్రెస్ పార్టీ ఒక మహాసముద్రం లాంటిది ఈ యొక్క సముద్రంలో ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది రాహుల్ గాంధీ గారు కలలు కన్నటువంటి పార్టీ హైకమాండ్ ఒక అవకాశం ఇచ్చింది అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున సక్సెస్ఫుల్గా మళ్ళీ వనపర్తి జిల్లాలో రేపు జరగబోయేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లలో కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతుగా ఎవరైతే తెలుపుతారో వాళ్ళందరూ కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం తీసుకున్నటువంటి పథకాలు అనుకోండి ఈరోజు గతంలో ఎప్పుడు లేని బియ్యం కానివ్వండి ఎప్పుడూ ఇవ్వలేని ఇండ్లను కానివ్వండి ఎప్పుడూ ఇవ్వని రేషన్ కార్డులు ఇవ్వండి తెలంగాణ వచ్చిన తర్వాత ఈ రోజు వరకు ఇండ్లు ఇవ్వలేదు రేషన్ కార్డులు ఇవ్వలేదు సన్నబియము ఇవ్వలేదు ఉచిత బస్సు ఇవ్వలేదు అంటే ప్రజాప్రభుత్వం వచ్చినటువంటి ప్రతి పథకాన్ని ప్రజల మధ్యకి తీసుకుపోయి ఏదైతే కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉండేటువంటి గ్రామ పంచాయతీల్లో ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వ్యక్తి మీదనే డిపెండ్ అయి ఉంటాయి అందుకే ఆ ఎలక్షన్స్ ఎంతసేపున ఆ వ్యక్తిని చూసి ఓటేసే విధంగా ఉంటుంది కాబట్టి ఆ విధమైన వ్యక్తిని ఏర్పాటు చేసుకొని బాధ్యతను కూడా ఆ గ్రామాలలో ఆ మండలాల్లో ఆ గ్రామంలో ఉండేటువంటి నాయకులకి ఇవ్వడం జరుగుతుంది ఇంకోటి చిన్న చిన్న ఏదైనా ఇష్యూస్ అన్ని కలుపుకొని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని బ్రహ్మాండంగా ముందుకు తీసుకోదాన్ని అందరికీ తెలియజేస్తాం థ్యాంక్ యూ ఏదేమైనా కాంగ్రెస్కి సంబంధించి మా చిన్న చిన్న రెండు మూడు రోజుల నుంచి నేను కూడా గమనిస్తున్నా అక్కడోరు ఇక్కడోరు కొంచెం లాగుతున్నట్టు అనిపించింది అక్కడ ఏముండదు మా అందరు ఆ చచ్చిపోయిన బీఆర్ఎస్ పార్టీ బతుకున్న బీజేపీ గురించి మేము ఆలోచన చేస్తాం మా ఇంటర్నల్ మాకు నెలవమానాలు ముగ్గురం కలిపి అట్టే కొడతాం సో అది దృష్టిలో పెట్టుకున్నాను వాళ్ళకి ఇబ్బంది దరిదాబులు రానియకుండా జనరల్గా అధికారంలో ఉన్నోడు గెలుస్తాన కాన్ఫిడెన్స్ ఉన్నోడు విజయస్థానికి రెడీ అయినోడు ఎట్లన్నా కొంచెం చిన్న చిన్న గ్రూప్స్ ఉంటాయి గెలిచే టీములనే కదా ఉంటాయి ఓడిపెట్టు తోటి చేస్తాడు వాళ్ళకి ఏం పని పాడలేక మా ఇంటి పిప్పించి పిచ్చి మాట్లాడుతున్నారు పని దృష్టిలో పెట్టుకున్నాలి ఉన్న అభివృద్ధి మా లక్ష్యం చిన్న చిన్న సమస్యలు ఉంటాయి అవన్నీ మేము ఇంటర్నల్ మేము డోర్ మోసుకొని మాట్లాడుతాం జూబ్లీ సెలక్షన్లో మేము మా పాటికి మేము పని చేస్తుంటాము ఒక ఆయన వచ్చి రెండు సార్లు లేదా వచ్చి ఇది రెఫరెండమ్ తీసుకుంటారా మీరు మీకు మీకు అంత నెగిటివ్ ఉంది అన్నట్టు నేను ఓకే అన్నా మా సీఎం గారు ఓకే అన్నాడు సో దానికి రెఫరెండమ్ తీసుకున్న ఇరవై ఐదు వేల కోట్లు వేల ఓట్లతో ఓడికి సో అట్లాంటి పార్టీలు హైదరాబాద్లో ఉన్నాయి ఇట్లా వరపడిలో మీనోమిము ఫుల్ స్కోరు పోయేటప్పుడు కొంతమంది ఉన్నారు సో వాళ్ళందరికీ ముఖ్య నుంచి మా కొత్త డిసిసిని ఇక్కడ వచ్చిన కొత్త వరపడికి తీసుకున్న తర్వాత వచ్చిన పాత డిసిసి అధ్యక్షుడు ఇక్కడ ఉన్నారు మా నాయకులు అందరు ఇక్కడే ఉన్నారు మా అందరి మాటగా ఆ మాటగా మేమంతా కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తాం ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ నోటిఫికేషన్ పడ్డది మొత్తానికి మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ మేమే గెలుస్తాం రేపు లోకల్ బాడీస్కి కూడా మా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది మమ్మల్ని లో ప్రొఫైల్ అంటే మేము భూమి మీదనే ఉంటాం మేము గాలిలో కాంగ్రెస్ పార్టీ అంటే గ్రౌండ్ నుంచి వచ్చింది కాబట్టి గ్రౌండ్లో ఉంటుంది సో కాంగ్రెస్ పార్టీని మా వనపర్తి ప్రజలు తెలంగాణ ప్రజలు ఇంకొక పదిహేను సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది వనపర్తిలో కూడా ఎవరికన్నా ఎవరినైనా ఇష్యూ దొరుకుతుంది ఎవరి ఛాన్స్ దొరుకుతుందో అనుకునే కొంతమంది పెద్దలకు చెప్తున్నాం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మీకు ఏం దుర్గన్యం మేమంతా కలిసి కట్టే పనిచేస్తాం థ్యాంక్ యూ